భాషాంశాల్లోని అక్షర విభాగం వర్ణమాల. మనకు తెలుగులో 56 అక్షరాలు ఉంటాయి. తెలుగు భాషలో 56 అక్షరాలు ఉన్నాయి. ఇవి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలని మూడు విధాలు. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఋ, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ 16 అచ్చులు. క, ఖ, గ, ఘ, ఞ, చ, ఛ, జ, ఝ, న, జు, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ 37 హల్లులు. 0, అరసున్నా, విసర్గ వీటిని ఉభయాక్షరాలు అంటారు. అచ్చుల విభాగం. ఒక మాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలని హ్రస్వాలు అంటారు. ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ. ఒక మాత్ర కాలం అంటే ఒక సెకను కాలంలో. రెండు మాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలు ఆ, ఈ, ఉ, రు, ఏ, I, ఓ, ఔ వీటిని దీర్ఘాలు అని అంటారు. హల్లుల విభాగం అంటే కా నుండి మా వరకు గల అక్షరాలను 5 వర్గాలుగా విభజించవచ్చు. అవి క, ఖ, గ, ఘ, ఞ, కా వర్గము, చ వర్గము, ట వర్గము, త వర్గము, ప వర్గము. కఠినంగా పలికే అక్షరాలు క, కచట, తప వీటినే మనం పరుషాలు అని అంటాము. తేలికగా పలికే అక్షరాలు గజడ, the, దబ సరళాలు అంటారు. వర్గములలో ఉండే ఒత్తు అక్షరాలు ఖ, ఝ, ఛ, జ్ఞ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ వర్గయుక్కులు. వర్గంలో ఉండే ఒత్తు అక్షరాలను వర్గయుక్కులు అంటారు. ముక్కు సాయంతో పలికే అక్షరాలు జ్ఞ, ఞ, న, న, మ వీటిని అనునాసికాలు అంటారు. అంగిలి సాయంతో పలికే అక్షరాలు య, ర, ల, వ వీటిని అంతస్థాలు అంటారు. గాలిని బయటకు ఊదుతూ పలికే అక్షరాలు ష, ష, స, హ వీటిని ఊష్మాలు అంటారు. పరుష, సరళాలు కాకుండా మిగిలిన హల్లులు స్థిరాలు. కా నుండి మా వరకు గల హల్లులు స్పర్శాలు. వర్ణోత్పత్తి స్థానాలు. కంఠం నుండి పుట్టే అక్షరాలు అ, ఆ, క, ఖ, గ, ఘ, జ్ఞ, హ.
విసర్గ కంఠ్యాలు అంటారు. తాలువ దవడ భాగంలో పుట్టే అక్షరాలు ఇ, ఈ, చ, ఛ, జ, ఝ, ఇన, య, ష తాళవ్యాలు అంటారు. నాలుకతో గట్టిగా అంగలిని తాకుతూ పలికే అక్షరాలు ఉ, ఊ, ఠ, డ, ఢ, డ, అన, ర, ష మూర్ధన్యాలు అంటారు. దంతాల సాయంతో పలికే అక్షరాలు చ, జ, త, థ, ద, ధ, ణ, ల, స దంత్యాలు అంటారు. పెదవి సాయంతో పలికే అక్షరాలు ఉ, ఊ, ప, ప, బ, భ, మ ఓష్ఠ్యాలు అంటారు. ఏ, ఏ, ఐ కంఠతాళవ్యాలు. ఓ, ఓ, ఔ కంఠోష్ఠ్యాలు. వ దంతోష్ఠ్యం. హచ్చుల విభాగం నాలుగు అయిపోయిందా? ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలు ఒక హల్లుకు దాని ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. కింది ద్విత్వాక్షరాలను పదాలను చదవండి. కాకి కావత్తు, చాకి చావత్తు, టాకి టావత్తు, తాకి తావత్తు, పాకి పావత్తు. సేమ్ ఒత్తే దానికుంటే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. కాకి కావత్తు, గాకి గావత్తు, చాకి చావత్తు, జాకి జావత్తు, టాకి టావత్తు, డాకి డావత్తు, నాకి నావత్తు, తాకి తావత్తు, దాకి దావత్తు, పాకి పావత్తు, బాకి బావత్తు, మాకి మావత్తు, యాకి యావత్తు, రాకి రావత్తు, లాకి లావత్తు, వాకి వావత్తు. క్షాను సంయుక్తాక్షరం అంటారు. ఇప్పుడు సంయుక్తాక్షరాల గురించి తెలుసుకుందాం. ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. కింది పదాలను చదవండి. జాకి రావత్తు, కాకి రావత్తు, నాకి మావత్తు. దీనికి సంబంధించి ఇందులో చంద్రుడు చూస్తే దాకి రావత్తు ఉంది, కీర్తికి వేరే ఒత్తు ఉంది, రీకి తావత్తుంది. ద్విత్వాక్షరాలకు ఉదాహరణలు: కాకి కావత్తు, కాకి కావత్తు, గాకి గావత్తు, మాకి మావత్తు, నాకి నావత్తు, చాకి చావత్తు, బాకి బావత్తు, రాకి రావత్తు, నాకి నావత్తు, దాకి దావత్తు, జాకి జావత్తు, డాకి డావత్తు, పాకి పావత్తు, టాకి టావత్తు. ఉదాహరణ పదాలు: కప్ప, నిప్పు, రచ్చ, కర్ర, నిమ్మ, కర్రి, కొర్ర, బర్రె, మొగ్గ, మొదలైనవి. సంయుక్తాక్షరాల పదాలకు ఉదాహరణలు క్మ, త్న, న్మ, జ్ఞ, చ్న, క్ర, త్య, వ్య. ఉదాహరణ పదాలు దివ్య, రమ్య, సంధ్య, గుండ్రం, చట్నీ, అసెంబ్లీ, కర్త మొదలైనవి. Don't forget to subscribe.